ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ నెల 6వ తేదీ ఆదివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ విశ్వవసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, తిథి నవమి తిథి ఉన్నది. ఇది రాత్రి 11:38 వరకు కూడా నవమి తిథి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ నవమి తిథి రోజున అగ్నిమూలక కర్మలు, అలాగే ఘాతక కర్మలు, అలాగే చేసుకోవచ్చు. అలాగే ఈ నవమి తిథి చివరి గడియలు మాత్రం మంచివి, మిగతా గడియలు మాత్రం అంత శ్రేయోదాయకం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున నక్షత్రం పునర్వసు నక్షత్రం ఉదయం 10 గంటల వరకు కూడా పునర్వసు నక్షత్రం ఉన్నది. ఈ పునర్వసు నక్షత్రం సమయంలో సీమంతం, ఉపనయనం, అన్నప్రాసన, సింహాసనం, నామకరణం, ఆభరణధారణ, గృహారంభం, ఉద్యోగం, ఔషధ సేవ, అలాగే అక్షరాభ్యాసం, వాహనం, వస్త్రధారణ చేసుకోవచ్చు. ఈ పునర్వసు నక్షత్రం ఉదయం 10 గంటల వరకు ఉన్నది. ఆ తర్వాత పుష్యమి నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ పుష్యమి నక్షత్ర సమయంలో యాత్ర చేసుకోవచ్చు, అలాగే వాహనాలు కొనుక్కోవచ్చు, గృహకర్మలు చేయొచ్చు, సీమంతం చేయొచ్చు, నామకరణం చేయొచ్చు, గృహప్రవేశం చేయొచ్చు, అలాగే పూజారంభం చేయొచ్చు, నూతన ఆభరణ దానం చేయొచ్చు, విద్యారంభం చేయొచ్చు, పట్టాభిషేకం చేయొచ్చు, ఉపనయనం చేయొచ్చు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈ రోజున వర్జం సాయంత్రం 6 గంటల నుంచి 7:36 వరకు కూడా వర్జం ఉంటుంది. ఈ వర్జం అంటే పూర్తిగా విడవదగిన కాలంగా మనం పరిగణిస్తాం. వర్జ్యకాలంలో ఎలాంటి శుభకర్మలు కానీ, శుభకార్యాలు కానీ, యాత్రలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే దుర్ముహూర్తం సాయంత్రం 4:32 నుంచి 5:21 వరకు కూడా దుర్ముహూర్తం ఉంది. ఈ దుర్ముహూర్త సమయంలో మీరు ఎలాంటి ఏ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా వాటి ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా దుర్ముహూర్త సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, యాత్రలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే అమృతకాలం ఈ రోజున ఉదయం 7:38 నుంచి 9:12 వరకు కూడా అమృతకాలం ఉంటుంది. అమృతకాలంలో మీరు ఎలాంటి శుభకర్మలన్నా చేయొచ్చు, శుభ కార్యక్రమాలన్నా చేయొచ్చు, యాత్రలన్నా చేయొచ్చు. చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయని చెబుతారు. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున యమగండ కాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలాన్ని మనం కేతుగండ కాలం అని అంటాం. కేతుగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ శుభకార్యాలు అవి చేయకూడదన్న విషయాన్ని, యాత్రలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున సూర్యోదయం 5:55, సూర్యాస్తమయం 6:10 ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాల్ని గుర్తుపెట్టుకుని మీ మీ కార్యక్రమాల్ని మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ యొక్క ఇష్టదైవ నామాన్ని స్మరించుకుంటూ మీ కార్యక్రమాలు చేస్తే చాలా వరకు మీకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ శ్రీరాముడు అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.